ఓకే. సో, ఒకవేళ మళ్ళీ మీకు అలాంటి ఛాన్సే వస్తే చేస్తారా?
రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ వస్తే చేస్తానండి.
చేయడానికి రెడీగా ఉన్నారు. సో, ఇప్పుడు మనీ పరంగానా?
చేస్తాను, తప్పేం లేదు.
లేదంటే అప్పుడంటే సిట్యుయేషన్‌కి మనసు చంపుకొని చేశాను అంటున్నారు. మరిప్పుడు?
ఇప్పుడు మనీ పరంగా చేయాలండి. ఎందుకంటే రీసెంట్లీ నాకు టూ మంత్స్ బ్యాక్ హెల్త్ బాగాలేదు. నా దగ్గర ఉన్న మనీ కానీ నా స్థలం కానీ అమ్మేసి <clears throat> నేను ఇప్పుడు బ్రతికున్నాను. లేకపోతే త్రీ మంత్స్ అయిపోయింది నేను చనిపోయి. ఆ డబ్బులు ఉన్నాయి కాబట్టి బతికాను. ఎవరూ నాకు హెల్ప్ చేయలేదు, ఎవరూ రూపాయి ఇవ్వలేదు, ఎవరు కనీసం ఒక యాభై రూపాయలు పెట్టి కొబ్బరి బొండం నీళ్ళు కూడా తెచ్చిచ్చిన వాళ్ళు లేరు.
ఓకే. సో, చాలా మందికి ఉన్న డౌట్ అండి ఇది. నేను మిమ్మల్ని పర్సనల్‌గా ఏదో టార్గెట్ చేసి అడిగింది కాదు. ఇలాంటి కంటెంట్ చేసిన వాళ్ళందరూ కూడా కంటెంట్ అని పేరు చెప్పుకొని ఫిజికల్ నీడ్స్ కోసం ఆ ముద్దులైనా, హగ్గులైనా ఇంకా దానికి మించి నాలుగు గోడల మధ్యలో ఏం జరుగుతుందో ఎవడు చూడడు. అక్కడ కెమెరా పెట్టట్లేదేమో మేబీ. ఫిజికల్ నీడ్స్ కోసం ఒక అబ్బాయిని ఫ్లర్ట్ చేయడానికి ఇలా చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఒక రూమర్ అయితే ఉంది బయట. సో, అది రూమర్ అని చెప్పను, మాట అయితే జరుగుతుంది. ఇది నిజమేనా?
మాట జరుగుది. పచ్చకామలోడికి లోకమల్లా పచ్చ కనబడుతుందటండి. అలాగా నేను కావచ్చు, లేకపోతే ఇంకెవరన్నా కావచ్చు, చేసుకునే వాళ్ళు షూటింగ్ పర్పస్ షూటింగ్ దాకే వదిలేస్తారు. నాలుగు గోడల మధ్యన చేసుకునే తీసుకొచ్చి డ్రామా బయట పెట్టదుగా. ఇప్పుడు నిజంగా రిలేషన్ పెట్టుకోవాలనుకుంటే నాలుగు గోడల మధ్యనే పెట్టుకుంటుంది, మధ్యలో కెమెరా దగ్గరికి ఎందుకు రావటం? అంతే కదండి. ఇప్పుడు ఇప్పుడు నేను లావుగా ఉన్నానా, సన్నగా ఉన్నానా, పొట్టిగా ఉన్నానా పక్కన పెడితే నా ఫిజిక్ని ఇష్టపడే వాళ్ళు బొద్దు మంది ఉంటారు. వాళ్ళల్లో ఎవరో కొంతమంది నేను రమ్మంటే వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని తీసుకెళ్ళి నేను రూమ్లో పెట్టుకొని చేసుకుంటాను. అది మీకు తెలియదు మీరు చెప్పినట్టు. ఇప్పుడు అలా చేసుకొని బతకొచ్చు కదా. అప్పుడు కెమెరా ముందుకు వచ్చి ఈ తొక్కలో ఫ్రాంక్లు లేకపోతే ఈ వేరే వేరే కంటెంట్లు ఎందుకు చేసుకోవాలి?
డబ్బుల కోసం.
ఇప్పుడు ఆల్రెడీ వచ్చేవాడు మనకు డబ్బులు ఇస్తాడు కదా.
ఓకే. డబ్బుల కోసం కూడా అలా ఆప్షన్ ఉంది కదా అంటారా?
ఇప్పుడు డబ్బుల కోసం ఇప్పుడు నిజంగా వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ఆ ఫిజికల్ ఫిజికల్ నీడ్సే ఫిజికల్ నీడ్సే చెయ్యాలనుకుంటే ఫిజికల్ నీడ్ చేసినట్టు ఫైనాన్షియల్గా కూడా చూస్తాడు కదా.
నేను అందుకే ఫిజికల్ నీడ్స్ అన్నా. ఫినాన్షియల్ నీడ్స్ అనలే. ఫిజికల్ నీడ్స్ అన్నా. ఓకే.
అది అది ఆలోచించాలి.
అలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు కదా!
అది మనకు తెలియదు, వాళ్ళ ఇష్టం.
ఎందుకని ఆహ్, నాకు ఇప్పటికి అంటే ఇంటర్వ్యూలో ఆమె కూడా అడిగింది క్వెషన్. అది స్క్రిప్ట్ కాదనుకుని నేను అనుకున్నా. కానీ స్క్రిప్ట్ అని తెలిసింది. ఎందుకని అబ్బాయిలు ఆంటీలను ఇష్టపడతారు? ఏముంటది ఆంటీల దగ్గర?
ఆంటీల దగ్గర ఏముంటుందంటే ఆ అబ్బాయి మైండ్ సెట్లో ఏముందో మనకు తెలియదు.
అంటే మీరు అలాంటి కంటెంటే చేస్తున్నారు కాబట్టి అడుగుతున్నా. మీరు ఇలాంటి కంటెంట్ కూడా ఎందుకు చూజ్ చేసుకున్నారు?
అంటే తను అంటే తన కాన్సెప్ట్ అది.
ఓకే.
ఆంటీ లవర్ బాయ్ అనేది తన కాన్సెప్ట్. యాక్చువల్గా ఏంటంటే నా అది నా ఒపీనియన్ కాదు, వాళ్ళు చెప్పింది నేను మీకు చెప్తున్నాను. ఏమనంటే అమ్మాయిలు అయితే లవ్ చేశారనుకోండి, అక్కడ తీసుకెళ్ళు ఇక్కడ తీసుకెళ్ళు, ఊరి మీద తిప్పు, నాకు అయి కొనియ్యు ఈ కొనియ్యు సంథింగ్ ఏదో టార్చర్ ఉంటుంది అట వాళ్ళకి. అదే ఆంటీ అనుకోండి, ఏదో ఎప్పుడో నచ్చితే వచ్చామా, మాట్లాడామా, సరదాగా ఉన్నామా, వెళ్ళిపోయామా అన్నట్టు ఉంటుంది అని మైండ్ సెట్ వాళ్ళకి. అది వాళ్ళు చెప్పారు కాబట్టి నేను మీకు చెప్తాను.
Okay. Okay.
మళ్ళీ ఇది కూడా కట్ చేసి ఆంటీ ఇలా చేసింది, ఎంకరేజ్ చేసింది, దాన్ని మళ్ళీ వేయకండి, నన్ను మళ్ళీ వేసుకుంటారు వీళ్ళు.
<laughs> <laughs> ఓకే. ఓకే. సో, మీరు కూడా ఒక ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చారు కదా! ఆంటీలు ఎందుకు హస్బెండ్స్‌ని గాని, లేదంటే ఫ్యామిలీని అందరిని వదిలేసి అబ్బాయిలకి ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారనే దానికి మీరేం చెప్తారు?
కదా. అది
మీ అంటే షు- ఇది కూడా స్క్రిప్ట్ పరంగా చెప్పకండి.
ఇది స్క్రిప్ట్ కాదు, నేను అక్కడ కూడా చెప్పాను.
ఒరిజినల్ పరంగా చెప్పండి. ఒరిజినల్‌గా చెప్పండి.
నేను నేను అక్కడ అక్కడ ఇంటర్వ్యూలో కూడా చెప్పానండి ఇది.
హ్మ్.
ఏమనంటే ఒక ఆడది, ఆంటీ కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక ఆడది మ్యారేజ్ అయిన ఆడది వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకుంటుందంటే గ్యారంటీగా అది ప్రేమ లేకపోవడమే, కేవలం కేరింగ్.
సరే, నేను ఒక్- నాకు ఒక క్వశ్చన్ ఉంది ఇక్కడ. కేరింగ్ లేకపోవడం వల్ల అన్నారు, మధ్యలో కట్ చేస్తున్నందుకు sorry. Point to point వెళ్దామని.
Okay, no problem.
ప్రేమ అనేది పెళ్లి తర్వాత ఎన్ని ఇయర్స్ ఉంటది ఇద్దరి మధ్య, హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య?
ఇప్పుడు మా తాత అమ్మమ్మ ఉన్నారు, వాళ్ళు ముసలోళ్ళు అయిపోయినారు.
హ్మ్.
ముసలోళ్ళు అయిపోయినారు అయినా కానీ వాళ్ళిద్దరు కలిసి ఒకే ఇంట్లో కాపురం చేసుకొని ఒకే దగ్గర ఉండి ఒకే దగ్గర తింటూ ఒకే దగ్గర పడుకుని ఉంటున్నారు అంటే ఫిజికల్ పక్కన పెట్టేద్దాం, ఉంటున్నారు అంటే ఈయనకేం కావాలి ఆమె, ఆయనకే ఆమెకేం కావాలి ఈయన చేసుకుంటున్నారంటే అదే ప్రేమ, అదే బాధ్యత.
యాహ్! హ్మ్. నా పరంగా నేను అంటే నాకు తెలిసిన ఎక్స్‌ప్లనేషన్ ఏంటంటే, పెళ్లి తర్వాత పిల్లలు పుట్టే వరకి ఆహ్, అంటే ఒకరి మీద ఒకరికి ప్రేముంటది. పిల్లల తర్వాత రెస్పాన్సిబిలిటీ ఉంటది. సో, ప్రేమ అనేది సిట్యుయేషన్‌ని బట్టి బయటికొస్తది. అవునా?
అది మనం క్రియేట్,
డైలీ కంచంలో వండి పెట్ పెట్టి ఒళ్ళో ఒళ్ళో కూర్చోబెట్టుకొని ముద్దలైతే పెట్టరు కదా పిల్లల ముందు.
అదే మనం కోరుకోము.
మళ్ళీ ఎప్పుడు ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత పిల్లలు ఎటు అటు సెపరేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వైఫ్ అండ్ హద్ హస్బెండ్ ఇద్దరే ట్రావెల్ చేయాలి లైఫ్‌ని. సో, అప్పుడు మళ్ళీ ముందులా లవ్ కానీ, కేరింగ్ కానీ స్టార్ట్ అయితది. అది చనిపోయేదాకా ఉంటది అనేది నాకు తెలిసిన ఎక్స్‌ప్లనేషన్. సో, ఈ గ్యాప్‌లో రెస్పాన్సిబిలిటీని ఆహ్, చూసుకోవడం వల్ల ప్రేమ అనేది లేకపోవడం వల్ల సో, ఇంకో అబ్బాయి దగ్గరికెళ్ళిపోతారా?
ఇప్పుడు డైలీ మనకి అన్నం పెట్టాలి, ఒళ్ళో కూర్చోబెట్టాలా మ్యాటర్ కాదండి.
హ్మ్.
ఫోన్ చేసి తిన్నావా అని అడిగే దిక్కు ఉండాలి.
హ్మ్. సో, ఫోను చేసి తిన్నావా అని అనకపోవడం వల్ల వేరే అబ్బాయికెళ్ళిపోవడమా?
మొగుడంటే అలాగని కాదు, మొగుడంటే ఒకటే పని చేయాలి, నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది, నాకు హెడేక్ ఉంది, నాకు ఏదో సమస్య ఉంది, నేను పని చేసేయాలి, కట్టలు కట్టలు డబ్బులు తెచ్చి బీరువాలో పెట్టి, అది కాదు.
హ్మ్.
నువ్వు చెట్టు కింద ఉండు. ఇప్పుడు రోడ్డు మీద చాలా మంది ఉన్నారు, కటన్స్ రోడ్ల మీద పరదాలు వేసుకొని బ్రతుకుతున్నారు. వాడు ఏదో రాయిలు కొడతాడు, లేకపోతే ఈమె ఏదో అమ్ముకుంటుంది, రప్పలు అమ్ముకుంటుంది. వస్తారు, ఓ కేజీ బియ్యం కొంటారు, ఒక పది రూపాయలు వంకాయలు కొనుక్కుంటారు, ఒక పది రూపాయలు పప్పు కొనుక్కుంటారు, కర్రలు పెట్టుకుంటారు, రాళ్ళు పెట్టి వండుకుంటారు, తింటారు. వాళ్ళకి ప్రేమ లేదనా?
ఉంది.
ఉంది కదా. ప్రేమ అంటే అది డబ్బుతో కొనేది కాదు, లేకపోతే ప్లేట్లో పెట్టి చూపించేది కాదండి. అది ఎలా అంటే నీకు నేనున్నాను అని ఒక భరోసా. నువ్వు ఏడ్చినావు అనుకో, ఏడకలే ఎందుకు అనకుండా, ఎందుకమ్మా ఏడుస్తావు, చిన్న సమస్య కదా, ఏముంది, లేకపోతే మా అమ్మ ఏమైనా అనిందా, లేకపోతే ఇంట్లో ఏమైనా జరిగిందా తెలుసుకోవాలి.
అలాంటి వాళ్ళు కూడా తప్పు చేస్తున్నారు గదా మరి. నిజంగా కేర్ ఉండి అంత చేసిన వాళ్ళు కూడా తప్పు చేస్తున్నారు.
నేను అది కూడా మీకు చెప్పాను, నేను మీకు అది కూడా చెప్పాను ఏమని, అందరూ రాంగ్ స్టెప్ వేయరు, కొంతమంది ప్రేమ కోసం రాంగ్ స్టెప్ వేస్తారు, ఎవరో నూటికో కోటికో కొంతమంది మాత్రమే ఫిజికల్ కోసం కావచ్చు, అమౌంట్ కోసం కావచ్చు, కొంతమంది.
హ్మ్. కానీ ఆ ప్రేమ కోసం చేసేవాళ్ళు కూడా ఫైనల్‌గా చేసేది ఫిజికల్‌గానేగా.
ప్రేమ కోసం చేశారు
అన్నం తిన్నావా, ఇప్పుడు అన్నం తిన్నావా, ఎందుకు ఏడుస్తున్నావు, జ్వరం వచ్చిందా అని ఒళ్ళో కూర్చోబెట్టుకొని అబ్బాయి అడుగుతాడేమో ఆంటీని. ఓకే, కానీ తర్వాత ఫైనల్ గా జరిగేది ఏంటి?
నేను వాళ్ళ రిలేషన్ గురించి చెప్పట్లా నేను, ఈమె ఇంట్లో నుంచి ముందు ఎందుకు పక్కకి వెళ్తుందని
అది అక్కడ వరకే నేను ఫైనల్ గా ఎండ్ ఆఫ్ the day జరిగేది ఫిజికల్ నీడే కదా అని నేను అంటున్నా.
వాడు ఈమెను యూజ్ చేసుకుంటాడు.
అబ్బాయి తప్పే, అమ్మాయి తప్పేం లేదు, ఆంటీ తప్పే.
అమ్మాయి ఆంటీ అవని అమ్మాయి అవని, ఇప్పుడు ఒక అబ్బాయిని నమ్మింది అంటే ఇంట్లో ప్రేమ లేకపోవడం కావచ్చు. ఇప్పుడు సపోజ్ ఫ్రెండ్స్ ఉన్నారండి, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఇప్పుడు కొత్త ఫ్రెండ్ యాడ్ అయ్యాడు. ఇప్పుడు ఈ క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరి మధ్యన ఏదో డిస్కషన్ జరిగింది, ఒక పుల్ల వేసారు ఎవరో, ఆ పుల్ల విషయంలో గొడవ అయ్యింది. అప్పుడు ఏం చేస్తారు, పక్కన ఈ మూడో వాడు వచ్చాడు కాబట్టి ఒరే అలా కాదురా ఇలా జరిగిందిరా, లేకపోతే అలా కాదు ఇలాగ అయ్యింది అని వీళ్ళతో పంచుకుంటాం. అలాగా వేరే వాళ్ళతో పంచుకోవడం వల్ల వాడేమనుకుంటాడంటే దీనికి ఆల్రెడీ ప్రాబ్లం ఉంది, బాధలో ఉంది, ఓహో ఇలా దీనికి ఉండాలని చెప్పి వాడు అనువేసుకొని ఆ కేరింగ్ ఆడు చూపించేసినట్టు నటించేస్తాడు. అది రియల్ కాదు, నటించేయడం వల్ల ఈమె నిజం అనుకుంటది, వాడు వాడుకోవాలనుకుంటాడు, ఈమె నిజం అనుకుంటది, ఇద్దరు ఓకే అవుతారు, కొద్ది రోజులు కలిసి ఉంటారు, బాగానే ఉంటది, తర్వాత బయటకు వస్తాయి.
నటించాడు. అనుకున్నది
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.